ఇజ్రాయెల్కి అలాగే ఇరాన్కి మధ్య వార్ అయితే గట్టిగా జరుగుతుంది. ఆ వార్కి సంబంధించి వీడియోలు అయితే వెళ్తాను, చూసేయండి.
చూడండి, బాంబులతో అయితే దాడి చేశారు అక్కడ ఆ ప్లేస్లో. అక్కడైతే బాంబులతో పేలుస్తున్నారు మొత్తం ఏరియాలో అంతా. నైట్ టైం అది మిషన్లు పడిన ఏరియాలు ఇవన్నీ. చూడండి, మొత్తం వచ్చి బాంబులతో మొత్తం ఇట్లా మెరుస్తున్నారు అగ్గి. ఇక్కడ వచ్చి మిషన్లు అయితే పడినాయి మొత్తం బాంబులతో అన్ని అండ్ మొత్తం పోయినారు మనుషులు కూడా చాలా మంది చనిపోయారు దీంట్లో అయితే. అలాగే చూడండి, ఈ పైపులతో ఫైర్ ఇంజిన్లు మొత్తం పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసారు అక్కడికైతే.
Welcome to Nageshnani vlogs. ఈ వీడియో దేని గురించి అంటే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధం గురించి వీడియో అయితే.
ఇరాన్ వాళ్ళైతే ఇండ్ల మీద సివిలియన్స్ ఎక్కడ ఉంటారో, జనాలు ఎక్కడ ఉంటారో అక్కడైతే దాడి చేస్తున్నారు. చూడండి, మిషన్తో ఇక్కడ నైట్ అంతా దాడి చేశారు, మిషన్తో పడ్డాయి మొత్తము హాస్పిటల్ మొత్తం అక్కడ అంతా. ఇది వచ్చి ఇది వచ్చి ఇరాన్లో పెట్రోల్ బావుల కాడ మొత్తం అయితే ఇది తగలబెడుతున్నారు మొత్తం ఇవన్నీ బాంబులు. ఇది ఇరాన్ మిషన్లతో మొత్తం డ్రోన్లతో మొత్తం వేసి బాంబులతో లేపుతున్నారు. అది ఇరాన్లో ఇదైతే చూసారు కదా, మొత్తము బాంబులతో అయితే మొత్తం వేస్తున్నారు చూడండి. అగ్గి పెట్రోల్.
మనకు ఇజ్రాయెల్ మరియు ఇరాన్కి మన ఇండియా దేనికి మద్దతుగా ఉంది మీరు కామెంట్ చేయండి.
ఇది పొద్దున్న టైంలో ఇది మిషన్ పడ్డాము చూడండి, మొత్తం ఇండ్ల మీద పడింది ఇక్కడ మొత్తం.
ఇజ్రాయెల్ సరౌండింగ్స్ మొత్తం వచ్చి ఇస్లామిక్ కంట్రీస్, కానీ ఆ చిన్న దేశమైన ఇజ్రాయెల్ అయితే చాలా గట్టిగా పోటీస్తుంది అన్ని దేశాలకి. అలాగే ఇరాన్కి అయితే గట్టిగా పోటీస్తుంది. ఆ ఇరాన్ అయితే చాలా నేలమట్టం చేసేదానికి ఇజ్రాయెల్ అయితే చాలా గట్టిగా నిలబడింది. అలాగే ఇరాన్ వాళ్ళు అయితే ఇజ్రాయెల్ మీద ఎక్కడ హాస్పిటళ్ళు, సివిలియన్స్ మీద వాళ్ళ మీద అయితే మిసైల్స్ వదులుతున్నారు, బాంబులతో దాడి చేస్తున్నారు. ఇజ్రాయెల్ కూడా గట్టిగా పోటీ అయితే ఇస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే వదులుతాను. To subscribe Nageshnani vlogs.